Welcome to N C N news. నా పేరు చందన. ముందుగా హెడ్లైన్స్. నిడదవోలు గణపతి సెంటర్లో మెగా పవర్ స్టార్ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో మెగాస్టార్ చిరంజీవికి పద్మ విభూషణ్ పురస్కారం లభించడం పట్ల అభిమానుల కోలాహలం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు గణపతి సెంటర్ నందు మెగా పవర్ స్టార్ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో మెగాస్టార్ చిరంజీవికి భారతదేశంలో అత్యున్నత పురస్కారాల్లో రెండోదైన పద్మ విభూషణ్ పురస్కారం లభించడం పట్ల అభిమానులు హర్షం వ్యక్తం చేస్తూ కేక్ కట్ చేసి సంబరాలు అంబరాల్ని అంటించారు. మెగాస్టార్ చిరంజీవి బాల్యం మొత్తం నిడదవోలులోనే సాగిందని, మెగాస్టార్ చిరంజీవికి పద్మ విభూషణ్ పురస్కారం లభించడం మా నిడదవోలు ప్రజలకు ఎంతో సంతోషాన్ని ఇచ్చిందని, చిరంజీవి మరెన్నో ఉన్నత శిఖరాలకు చేరుకుని భారతదేశ అత్యున్నత పురస్కారమైన భారతరత్న పురస్కారం కూడా ఆయన్ను వరించాలని నిడదవోలు ప్రజలు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో mega power star Chiranjeevi fans మాజీ అధ్యక్షులు చెక్క బాబ్జీ, ఆనందం వెంకటేశ్వరరావుతో పాటు వాకర్స్ క్లబ్ ప్రెసిడెంట్ భాస్కర్ రాజా రామ్మోహన్ రాయ్, జనసేన పట్టణ అధ్యక్షులు Ranga Ramesh, bar association president Mulagala Ravikumar, Ganta Srinu, Channaparapu Raja, Kanaparthi Arun, Kovvidi Balu, Mutyala Pavan, Addala Nani, Shabbi, Arigala Pradeep, Pusala Balu, Ashok మరియు మెగా అభిమానులు, నిడదవోలు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
Chiranjeeva star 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 జై చిరంజీవ, జై చిరంజీవ, జై Chiranjeeva. Star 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 జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, జై Chiranjeeva. Star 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 జై చిరంజీవ, జై చిరంజీవ.
చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, జై Chiranjeeva. Star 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 star.
ఇది ఇది కింద నుంచి.
అన్నా నాని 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 ఒక్క నిమిషం.
అంటే పవనా దా, ఇలా రా. చిన్న ఒకసారి ఆగండి. చిన్న చిన్న ఒకసారి చేయండి. ఇదిగోండి, బ్రదర్స్ ఇద్దరు వచ్చారు. నాని పండు, పవన్ పండు. జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ. ఈరోజు ఇక్కడ మేమందరం ఈ యొక్క సంబరాన్ని జరుపుకోవడానికి ముఖ్య కారణం మెగాస్టార్ చిరంజీవి గారికి భారతదేశంలోనే అత్యంత ప్రధాన రెండవ ప్రధానమైన పద్మ విభూషణ్ పురస్కారం రావటం మెగా ఫ్యాన్స్ గా మాకందరికీ చాలా ఆనందంగా ఉంది. అంతే ఆనందంతో మెగా ఫ్యాన్స్ అందరూ ఇదో పండగలాగా, సంక్రాంతి తర్వాత వచ్చిన పండగలాగా ఈ పండుగను జరుపుకుంటున్నాం. ఎందుకంటే మెగాస్టార్ చిరంజీవి గారి గురించి తెలియని వాళ్ళు ఎవరూ లేరు. సినీ పరిశ్రమలో ఎటువంటి అండదండలు లేకుండా, ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా స్వశక్తితో నిలబడి మెగాస్టార్ సుప్రీం ఎన్నో అసలు ఆయనకి రాని బిరుదులంటూ లేవు. ఎటువంటి యాక్షన్ అయినా చేయగల అంత గొప్ప యాక్టర్ కింద, అలాగే సినీ ఫీల్డ్లోనే కాకుండా సామాజిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, ఒక వ్యక్తిని ఒక వ్యక్తిని నమ్ముకుని ఎంత పెద్ద బ్లడ్ డొనేషన్ కార్యక్రమం జరుగుతుందో, Chiranjeevi blood bank, Chiranjeevi eye bank, అసలు ఒక పర్సనల్ గా ఒక వ్యక్తిని నమ్ముకుని ఇంతమంది చేస్తున్నారు అసలు భారతదేశంలో నాకు తెలిసి ఎక్కడా లేదు. కాబట్టి దయ మన మెగాస్టార్ చిరంజీవి గారికి ఈ యొక్క పురస్కారం రావడం మెగా ఫ్యాన్స్ గా మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. రెండు వేల ఆరులో పద్మభూషణ్ అవార్డు వచ్చింది, అలాగే ఇప్పుడు పద్మ విభూషణ్ వచ్చింది. ఇంకా మరెన్నో ఇంకా అత్యున్నత పురస్కారం ఆయన అందుకోవాలని చెప్పి మెగా ఫ్యాన్స్ గా మేమందరం కోరుకుంటున్నాం. ఈ అందరికీ మాత్రం ఖచ్చితంగా సంక్రాంతి తర్వాత అంత పెద్ద పండగ మాకు మెగా అభిమానులందరికీ. ఈ పద్మవిభూషణే కాకుండా భారతదేశంలోనే అత్యున్నత పురస్కారమైన భారతరత్న కూడా మా మెగాస్టార్ చిరంజీవి గారు అందుకోవాలని మెగా అభిమానులుగా మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జై చిరంజీవ.
జై చిరంజీవ.